ఈరోజు చంద్రబలం అనుకూలంగా ఉంది. చంద్రగ్రహణం మీపై అనుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఎప్పటినుంచో ఇబ్బంది పెడుతున్న చిక్కులు ఈ రోజు నుంచి తొలగిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి కనిపిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ఒకసారి లభిస్తాయి. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రైవేటు, ప్రభుత్వ ఉద్యోగులకు చాలా అనుకూలమైన రోజులు ఇక నుండి ప్రారంభమవుతాయి. శివరాధన మీకు మంచి చేస్తుంది. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. చిక్కులు దొరుకుతాయి. అనుకూలమైన రంగు తెలుపు. అనుకూలమైన సంఖ్య 9. వృషభ రాశి చంద్రబలం అనుకూలంగా ఉంది. అయినప్పటికీ చంద్రగ్రహణ ప్రభావం రానున్న 2 రోజులు మీపై వ్యతిరేకంగా కనిపిస్తుంది. అయితే ఆ తరువాత మీకు అనుకూలతలు పెరుగుతాయి. ఈ రోజు మాత్రం ఆఫీసుల్లో సహోద్యోగులతో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై తగినంత శ్రద్ధ అవసరం. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ నాయకులకి అనుకూలమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మిత్ర లాభం కనిపిస్తుంది. వ్యాపారులకు అకస్మాత్తుగా ధనం కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అమ్మవారిని ఆరాధించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. అనుకూలమైన రంగు పసుపు. అనుకూలమైన సంఖ్య 5. మిథున రాశి చంద్రబలం అంతగా అనుకూలంగా లేదు. మిగతా గ్రహ బలాలు తోడవడం, అలాగే చంద్రగ్రహణ ప్రభావం అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థికంగా శుభ ఫలితాలు కలుగుతాయి. అనవసరమైన హామీలు ఎవరికీ ఇవ్వొద్దు. తలపెట్టిన పనులు కొంచెం మందకొడిగా సాగుతాయి. ఆస్తి విభేదాలు పరిష్కారమవుతాయి. ఈరోజు మీరు గణేశుని ఆరాధించండి. విఘ్నాలు తొలగుతాయి. అనుకూలమైన రంగు లేత పచ్చననుకూలమైన సంఖ్య 9. ఈరోజు చంద్రబలం పాక్షికంగా అనుకూలంగా ఉంది. గ్రహణం ప్రభావం మీపై కొంచెం వ్యతిరేకంగా ఉంది. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఒక వార్త మిమ్మల్ని కలవరపాటుకి గురిచేస్తుంది. మానసికంగా ఒత్తిడిలకు గురవుతారు. ఎవరికి ఎటువంటి విషయాల్లో అనవసరంగా సలహాలు ఇవ్వకండి. అప్పుగా ఎవరికీ ధనాన్ని ఇవ్వవద్దు. నూతన పెట్టుబడులకు దూరంగా ఉండండి. శివారాధన మీకు మంచి చేస్తుంది. అనుకూలమైన రంగు తెలుపు. అనుకూలమైన సంఖ్య 7. ఈరోజు చంద్రబలం అనుకూలంగా ఉంది. గ్రహణ ప్రభావం మీపై అంతగా లేదు. అనుకూలమైన ఫలితాలకు అవకాశం ఎక్కువ. వృత్తి వ్యవహారాల్లో విజయం సిద్ధిస్తుంది. కొత్త ఉద్యోగాలకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు ప్రమోషన్ల లిస్టులో మీ పేరు కలిపే అవకాశం ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. వ్యాపారులకు అధిక ధన లాభాలు వచ్చే రోజు. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. బ్రాహ్మణులకు దానాలు ఇవ్వండి. శుభాలు కలుగుతాయి. అనుకూలమైన రంగు తెలుపు. అనుకూలమైన సంఖ్య 9. ఆరాసి ఈరోజు చంద్రుడి శుభదృష్టి మీపై చాలా అనుకూలంగా ఉంది. ఈ గ్రహణం నుంచి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ప్రత్యేకించి ఈ రోజు చాలా శుభకరంగా ఉంది. మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగులకు గుర్తింపు, ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వ్యాపారులకు అనుకోని విధంగా పెద్ద పెద్ద మొత్తాల్లో ధన లాభాలు ఉన్నాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైన కాలం. శత్రుజయం కనిపిస్తుంది. భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన కాలం. లక్ష్మీ గణపతిని ఆరాధించండి. శుభాలు కలుగుతాయి.
అనుకూలమైన రంగు లేత ఎరుపు. అనుకూలమైన సంఖ్య 3. ఆ రాశి ఈరోజు చంద్రబలం మీపై అంతగా అనుకూలంగా లేదు. గ్రహణ ప్రభావం మీపై కొంచెం ఎక్కువగానే ఉంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు అసలు అనుకూలమైన కాలం కాదు. వాహన డ్రైవింగ్లో అప్రమత్తంగా ఉండాలి. స్నేహితులతో విభేదాలు కనిపిస్తున్నాయి. కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు జీవిత భాగస్వామితో చర్చించండి. వ్యాపారులకు అంతగా అనుకూలంగా లేదు. సమయానికి డబ్బు సర్దుబాటు అయినప్పటికీ ఖర్చులు విపరీతంగా ఉంటాయి. దుర్గారాధన మీకు మంచి చేస్తుంది. అనుకూలమైన రంగు నలుపు. అనుకూలమైన సంఖ్య 4. ఈ రోజు మీపై చంద్రబలం అంతగా అనుకూలంగా లేనప్పటికీ గ్రహణ ప్రభావం వల్ల మీకు మంచి రోజులు కనిపిస్తున్నాయి. నూతన పెట్టుబడులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంది. షేర్లలో పెట్టుబడులు కలిసివచ్చే అవకాశం ఉంది. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. వ్యాపారాలు కొంచెం మందకొడిగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరికీ ధనాన్ని అప్పుగా ఇవ్వద్దు. ఈశ్వర దర్శనం మీకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. అనుకూలమైన రంగు పసుపు. అనుకూలమైన సంఖ్య 9. ధనురాశి ఈరోజు చంద్రబలం మీకు చాలా అనుకూలంగా ఉంది. గ్రహణ ప్రభావం మీకు కలిసి వస్తుంది. మీ జీవితానికి పట్టిన గ్రహణం వదిలిపోయే రోజు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలమైన కాలం. మిమ్మల్ని ఎప్పటినుంచో మానసికంగా ఇబ్బంది పడుతున్న ఒక విషయం ఈ రోజు నుంచి వదిలిపోతుంది. ఇంట్లో చాలా మనశ్శాంతిగా ఉంటుంది. పిల్లలతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. నూతన వ్యాపారాలకు ప్రారంభించడానికి మంచి కాలం. విష్ణు సహస్రనామాలు పాటించండి, పఠించండి. అన్ని జయాలే కలుగుతాయి. అనుకూలమైన రంగు లేత కాషాయం. అనుకూలమైన సంఖ్య 5. ఈరోజు చంద్రబలం మీకు అనుకూలంగా లేదు. అంతంత మాత్రమే ఉంది. దానికి తోడు చంద్రగ్రహణ ప్రభావం తీవ్రంగా ఉంది. ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. వ్యాపారులకు పనులు మెల్లగా సాగుతాయి. ప్రైవేటు ఉద్యోగులకు అనుకూలమైన కాలం కాదు. పై అధికారుల ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయి. అప్పుగా ధనాన్ని తీసుకోవద్దు, ఇబ్బందులు పడతారు. స్పెక్యులేషన్ జోలికి వెళ్లవద్దు. శివారాధన మీకు ఇబ్బందులను తొలగిస్తుంది. అనుకూలమైన రంగు తెలుపు. అనుకూలమైన సంఖ్య 9. కుంభరాశి ఈరోజు చంద్రబలం మీపై అనుకూలంగా ఉంది. కాకపోతే గ్రహ చంద్రగ్రహణం మీ రాశిలోనే సంభవిస్తుంది. దానివల్ల మానసిక ఇబ్బందులు కలుగుతాయి. తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఉద్యోగులకు ఈరోజు కార్యాలయంలో అనుకూలంగా లేదు. కొత్త ఉద్యోగ ఆలోచన చేస్తారు. ఇంట్లో వాతావరణం ఆనందకరంగా ఉంటుంది. జీవిత భాగస్వామి మీకు వెన్నంటి ఉంటుంది. ఆ పరమేశ్వరుడి ఆరాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. అనుకూలమైన రంగు లేత నీలమనుకూలమైన సంఖ్య 11. ఈరోజు చంద్రబలం కొంచెం తక్కువగా ఉంది. చంద్రగ్రహణ ప్రభావం అనుకూలంగా ఉంది. మీకు ఈ రోజు నుండి అనుకూలతలు పెరుగుతాయి. విలాసవంతమైన జీవితాన్ని ప్రదర్శించకండి. ఆడంబరాలకు దూరంగా ఉండండి. పనులపై శ్రద్ధ వహించండి. నూతన కార్యక్రమాలు చేపట్టడానికి అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా అనుకూలమైన కాలం. అప్పుల జోలికి వెళ్లవద్దు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించండి. ఇబ్బందులు తొలగుతాయి. అనుకూలమైన రంగు ముదురు నీలం. నలుపు. అనుకూలమైన సంఖ్య 5.